చూడన్న.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. వ్యతిరేకిద్దాం మతోన్మాదాన్ని, పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా.
ఈరోజు సిఐటియు జిల్లా విస్తృత స్థాయి సమావేశం సందర్భంగా గోదావరిఖని శ్రామిక భవన్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి త్యాగం, ఈ సమాజానికి అందించినటువంటి సేవలు గుర్తు చేసుకోవడం అంటే చాలామంది కుల వివక్ష, అంటరానితనం, కుల నిర్మూలన, రాజ్యాంగాన్ని రచించాడు, ఇట్లాంటి అంశాల వరకే తనను పరిమితం చేస్తూ ఉన్నారు. వాటికంటే విశాలమైనటువంటి దృక్పథంతో ఈ భారతదేశం బాగుపడాలంటే, ఈ భారతదేశంలో సమానత్వం రావాలంటే, ఈ భారతదేశంలో ఉన్నటువంటి భూమిని మొత్తాన్ని జాతీయం చేయాలని చెప్పినటువంటి మహనీయుడు అంబేద్కర్. అదేవిధంగా ఈ దేశంలో ఉండేటువంటి మొత్తం పరిశ్రమలను, ఆ పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులకు యజమానులతో సమానంగా కార్మికులకు వాటా ఇవ్వాలని చెప్పినటువంటి మహనీయుడు. అట్లాగే మహిళలకు పురుషులతో సమానంగా హక్కులు కల్పించాలని ఆ కాలంలో చెప్పినటువంటి నాయకుడు. కాబట్టి అంబేద్కర్ గారు ఓన్లీ కుల అంశం మీదనే లేకపోతే ఒక చిన్న సామాజిక కృషిలో భాగం అనేది కాకుండా భారతదేశంలో ఏదైతే మార్క్స్ చెప్పినట్టు, కార్ల్ మార్క్స్ చెప్పినట్టు ఈ ప్రపంచంలో దోపిడీ లేని సమాజం రావాలంటే వ్యక్తిగత ఆస్తి రద్దు కావాలి, మొత్తం ఉన్నటువంటి వనరులు సమాజపరం కావాలి, అవి పరిశ్రమలైనా భూమి అయినా అని కార్ల్ మార్క్స్ ఎట్లయితే చెప్పాడో భారతదేశానికి సంబంధించినటువంటి అంశంలో కూడా అంబేద్కర్ గారు ఆ మాట చెప్పాడు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని కార్మిక వర్గం ఈరోజు పోరాటాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయాల్ని మనం గమనంలో పెట్టుకొని ఈ దేశంలో దోపిడీ వ్యవస్థను అంతం చేసి కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం జరిగే కృషిలో మనం అందరం భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ మొన్న ముఖ్యమంత్రి గారి జిల్లా పర్యటనకు వచ్చారు. కార్మికుల సమస్యలు పరిష్కారం అయితేనే అనేక మంది ఆశించారు. కానీ ఏ ఒక్క సమస్య మీద తన అడ్రస్ కూడా చేయలేకపోయారు. ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మికులకు అనేక కోటి ఆశలతో సంవత్సర కాలంగా ఎదురు చూస్తున్నారు. కానీ ఏ ఒక్క సమస్య కూడా ఇప్పటి వరకు పరిష్కరించలేదు. పరిష్కరిస్తారనేటువంటి ఆశ కూడా అడియాశలవుతున్నాయి. అందుకే ఈ నుంచి ఇప్పుడు సంవత్సర కాలం ఈ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చాం. ఇప్పుడు సంవత్సరం గడిచింది. ఇప్పటి నుంచి ఈ కార్మికుల సమస్యల పరిష్కారానికి పోరాట పంతాను సిఐటియు ఎంచుకోబోతా ఉంది. కాబట్టి పోరాటాలకు, ఉద్యమాలకు కార్మిక వర్గం సిద్ధం కావాలి. వాటితోటే సమస్యలు పరిష్కారం అయితే తప్ప పాలకుల మీద భ్రమలతో ఉంటే మాత్రం సమస్యలు పరిష్కారం కావనేటువంటి విషయాన్ని మరొక్కసారి కాంగ్రెస్ సంవత్సర కాల పరిపాలన మనం గుర్తించాం. ఇప్పుడు వాళ్ళు ప్రగతి నివేదికల పేరుతోటి ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఉదరగొడతా ఉన్నారు. కానీ కార్మికుల సమస్యలు ఏంటి? ఎక్కడ ఏ కార్మికుల సమస్యలు పరిష్కరించినావు? సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులేంది, సింగ్ ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మికులేంది, ఆర్ఎఫ్సిఎల్ బసంత్ నగర్, అట్లాగే ఈ జిల్లాలో పనిచేస్తున్న రైస్ మిల్ కార్మికులు కానివ్వండి, మున్సిపల్, గ్రామ పంచాయతీ, అంగన్వాడీ, ఆశా, ఇట్లా అనేక రంగాల కార్మికులు, ఆటో, అట్లాగే హమాలి, భవన నిర్మాణం, ఇట్లాంటి అనేక రంగాల్లో ఈ జిల్లాలో కార్మికులు పనిచేస్తున్నారు. మొన్న ముఖ్యమంత్రి మా గారి మాటల్లో కానీ మంత్రుల మాటల్లో కానీ ఒక్క మాట కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం కోసం కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కోసం కానీ మాట్లాడలేదు. కార్మిక వర్గాన్ని పూర్తిగా విస్మరించారు. అసలు కార్మిక శాఖ మంత్రినే సంవత్సరం పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక ప్రభుత్వం అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అందుకే మన సమస్యలు పరిష్కారం కావాలంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా పోరాటాలకు సన్నద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.